రాజీవ్ గాంధీ నగర్ లో పెద్ద మనుషుల ఎంపిక. భివండి కామత్గర్ రాజీవ్ గాంధీ నగర్ పెద్ద మనుషుల ఎన్నికల గ- గత వారం జరగగా అందులో శ్రీ సందుపట్ల సత్యనారాయణ గారు అధ్యక్షునిగా ఎంపిక అయ్యారు. తదుపరి ఇతర పదవుల పెద్ద మనుషులకై అఖిల పద్మశాలి సమాజం పదాధికారులకు పేర్లు పంపగా సోమవారం రోజున రాజీవ్ గాంధీ నగర్ సమాజం హాలులో అఖిల పద్మశాలి సమాజం పు- అధ్యక్షులు పొట్టబత్తిన రామకృష్ణ, సెక్రటరీ కళ్యాడ కిషన్, ఉపాధ్యక్షులు కొంక మల్లేశం, సహ సెక్రటరీ రాయశం చిలువేరి, న్యాయదాన్ కమిటీ చైర్మన్ ఎలిగేటి శ్రీనివాస్, నారా బాలరాజు, డాక్టర్ లక్ష్మీనారాయణ ఇతర పదాధికారులు వచ్చి రాజీవ్ గాంధీ అధ్యక్షులుగా శ్రీ సందుపట్ల సత్యనారాయణ, ఉపాధ్యక్షులుగా పత్తిపాక సుధాకర్, సెక్రటరీ చిలువేరి రాజు, సహ సెక్రటరీ దాసరి బలరాం, వైట్ల శ్రీనివాస్ కోశాధికారిగా వీరిని ఆ పరిసరానికి పెద్ద మనుషులుగా అఖిల పద్మశాలి సమాజం పదాధికారులు తువాల పుష్పగుచ్చం ఇచ్చి ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక పద్మశాలి బాంధవులు ఎంతో మంది హాజరయ్యారు. హాజరైన పదాధికారులకు, సభ్యులకు ఎన్నికైన పదాధికారులు శాలువా పుష్పగుచ్చం ఇచ్చి సన్మానం చేశారు.
రాజీవ్ గాంధీ నగర్ మన యొక్క పద్మశాలి సమాజం తట్పుడారి పుడారి ఈ యొక్క మాన్యత ఇచ్చి ఇచ్చేటువంటి యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అఖిల పద్మశాలి సమాజం ప్రధాన కార్యదర్శి కళ్యాణ కళ్యాణ కిషన్ గారు, ఉపాధ్యక్షులు కొంక మల్లేశం గారు, న్యాయదాన కమిటీ చైర్మన్ శ్రీనివాస్ ఎలిగేటి గారు, మన యొక్క జాయింట్ సెక్రటరీ ఇక్కడ స్థానికంగా మన యొక్క కమిటీ మెంబరు చిలువేరు రాజేశం గారు, ఇంకొక మన కామత్ గారి నుండి జాయింట్ సెక్రటరీ డాక్టర్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మన యొక్క
Vice chairman.
Vice chairman Nara Balaraju గారు, అదేవిధంగా ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి మన యొక్క సందుపట్ల సత్యనారాయణ టీం, అదేవిధంగా మనకు ఇక్కడ నుండి అఖిల పద్మశాలి సమాజానికి మనము అక్కడ మనము ఏమంటామంటే ఇప్పుడు మనం ఇక్కడ స్థానికంగా మనం అధ్యక్షులుగా పిలుచుకుంటాం, అక్కడ మనం తట్పుడారిగా రికార్డు ఉంటుంది. అదేవిధంగా మిగతా నలుగురు పుడారి, ఒక దైవశెట్టి. ఇవి కాకుండా మనం స్థానికంగా మళ్ళీ ఇంకా మనం ఆరు ఏడు మందికి పదవి పదవులు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా సందుపట్ల సత్యనారాయణ సార్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you sir, ధన్యవాదాలు.
ఎందుకంటే ఈ రోజుల్లో చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు సమాజ సేవకు చాలా దూరంగా ఉంటున్నటువంటి యొక్క పరిస్థితులలో విశ్రాంత ప్రధానోపాధ్యాయులు అతడు సొంతంగా సార్ నేను సమాజానికి సేవ చేయాలని అభిలాష ఉన్నదని దాదాపుగా గత మూడు నెలల నుండి మీరు ఎన్నికలు నిర్వహించండి అనే అతడు మంచి సదుద్దేశంతో మాకు చైర్మన్ గారికి మా అందరికీ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మీకు దానికి ఎన్నికలు చేసుకోవడానికి అనుమతి. ఆ రోజు రెండవ తేదీ రోజు చాలా ఉత్సాహంగా రాజీవ్ గాంధీ నగర్లో ఉన్నటువంటి ఇక్కడ మెంబర్స్ ఎంతో ఉత్సాహంగా పాల్గొని అందులో ఓటింగ్ వేయడం జరిగింది. మీరు దాంట్లో గెలుపొందినారు. ఎవరైతే అతనికి తక్కువ ఓట్లు వచ్చినాయి అతను కూడా నిరుత్సాహపడవద్దని ఆ రోజు కూడా చెప్పినాం. ఎందుకంటే ఇది ఒక పదవి కాలము మూడు సంవత్సరాలు, మళ్ళీ వాళ్ళకు వాళ్ళ అవకాశం ఉంటుంది. కాబట్టి పదవి రాని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహపడొద్దు. పదవి తీసుకున్న వాళ్ళు తీసుకున్నాము అని ఇంట్లో కూర్చుకునే పరిస్థితి లేదు. ఎందుకనగా ఇప్పుడు మన సమాజములో ఎప్పుడు ఏదో ఒక అవసరం మన యొక్క పెద్ద మనుషులతోని అవుతూ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సమయం ఇచ్చి సమాజంలో నిస్వార్థ సేవ చేయాలని. అదే కొన్ని చాలా కంప్లైంట్స్ ఏమున్నాయనంటే సారు విద్యావంతులు కాబట్టి సారు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇది ఇప్పుడు మనం లైవ్లో వెళ్తుంది. కొందరు ఎక్కువ డబ్బు ఆశించి గుంజుకోవడము, వారిని కొంచెము ఇబ్బంది పెట్టడం అనేది చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి మన రాజీవ్ గాంధీ నగర్ నుంచి అటువంటి కంప్లైంట్స్ రాకుండా ఉంటుందని అలాగే చూసుకోవాలని కూడా మీ అందరినీ కోరుతూ, ఎప్పుడు ఈ యొక్క సమాజానికి ఎప్పుడు మన యొక్క హైకమాండ్ నుంచి ఏ అవసరం వచ్చినా కానీ ఆ యొక్క మొత్తం టీము ఎప్పుడు అందుబాటులో ఉంటుందని మీ అందరినీ మీకు మీ అందరికీ నేను చెబుతూ మరొకసారి ఈరోజు పదవి బాధ్యత స్వీకరించినటువంటి పెద్దలందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాను. జై మార్కండేయ.
సమాజం యొక్క అధ్యక్షులు శ్రీ పుట్టపర్తి రామకృష్ణ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు శ్రీ కొంక మల్లేశం గారు, అదేవిధంగా మన యొక్క సెక్రటరీ కళ్యాడపు కిషన్ కిషన్ గారు, తర్వాత అదేవిధంగా న్యాయశాఖ కమిటీ యొక్క చైర్మన్ ఎలిగేటి శ్రీనివాస్, అదేవిధంగా వైస్ చైర్మన్ నారా బాలరాజు గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ మన ఓలు వెళ్ళిపోయిండు మన సిలివేరి రాయేశం గారు, తర్వాత డాక్టర్ లక్ష్మయ్య గారు, వీరందరూ తమ యొక్క సమయాన్ని విలువైన సమయాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చి మాకు విలువైన అలా ఉద్య సమాచారాన్ని ఇచ్చారు. చాలా సంతోషము. మేము కూడా మీరు అన్నట్టుగా ఈ రాజీవ్ గాంధీ నగర్ సమాజం కొంచెం వెనుకబడి ఉన్న దాన్ని అభివృద్ధి చేయడానికి మేము ఎల్లవెల్ల కృషి చేస్తాము. తర్వాత ఎటువంటి అవకతవకలు లేకుండా ముందుకు సాగడానికి మేము అందరం ప్రయత్నం చేస్తాము. మా పరోక్షంగా ప్రత్యక్షంగా ఏమైనా కానీ తప్పులు ఉన్నా కానీ మేము అందరం సరిదిద్దుకొని ముందుకు నడవడానికే ప్రయత్నం చేస్తాము. తర్వాత ఈ శుభకార్యం కానీ అశుభకార్యం కానీ ఎల్లవెల్లలా నా ఫోన్ చే ఫోన్ చేయగానే మేము అక్కడికి తప్పనిసరిగా ప్రత్యక్షమవుతాము. ఎందుకంటే ఇంతకుముందు మూడు సంవత్సరాలు మన బా వాసం కనకయ్య ఆధ్వర్యంలో ఉన్నా నేను, వాళ్ళు ఫోన్ చేయగానే మేము సేవలు అందించినాము. సార్ను కూడా రమ్మని ఆయన అనారోగ్య కారణంగా రాలేకపోయిండు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, తర్వాత మా యొక్క సభ్యులందరికీ అందరికీ జై మార్కండే. అందరికీ.
జై మార్కండేయ.
ఫస్ట్ విషయం అఖిల పద్మశాలి కృతజ్ఞత తెలియపరచుకుంటూ, తర్వాత రాజీవ్ గాంధీ నగర్ ప్రజలందరికీ, పద్మశాలి కుల బాంధవులందరికీ కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, తర్వాత సందుపట్ల సత్యనారాయణ సార్ ఈ రాజీవ్ గాంధీ సమాజ అధ్యక్షులు వారి టీం ఆధ్వర్యం లోపల మమ్మల్ని సెక్రటరీగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత సందుపట్ల శ్రీనివాస్ కోశాధికారి, వైట్ల శ్రీనివాస్ కోశాధికారి క్యాషియరు, ఉపాధ్యక్షులు సుధాకర్ గారు, బలరాం గారు, మన దైవశెట్టి, వీరందరి ప్రేమతోటి ఈ పదవికి వాళ్ళు అప్పచెప్పారు స్వీకరించిన మనసుతోటి. అదేవిధంగా సెక్రటరీ పదవికి న్యాయం చేయాలని, మన కుల బాంధవులందరికీ ఏ కష్టం వచ్చినా దానికి నిలబడి మనతో అయిన సాయశక్తిలో ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాం. అదేవిధంగా సమాజం లోపల కొన్ని మార్పులు తేవాలని చాలాసార్లు ఆశించినాం. అదేవిధంగా సార్ తోటి మా టీంలో చర్చించినాం. కొన్ని కొత్త కొత్తవి చర్చించి స్టార్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం. దానికి అందరూ సహకరిస్తారు. మా కార్యవర్గం, కమిటీ, యువక మిత్ర మండలి, కుల బాంధవులందరూ. అదేవిధంగా చాలా మంచి పనులు చేయాలని అందరూ సహకరిస్తే ఎన్నో పనులు చేయాల్సి. రెండో విషయం ఒకటి, ఎందుకంటే ఏ దేనికైనా తినాలే తాగాలనే ఉద్దేశం మాకు లేదు. డబ్బులు ఇస్తేనే పని చేస్తున్న ఆలోచన లేదు. సమాజం అంటేనే చాలా మట్టుకు ఒకటి చెడ్డ పేరు వెళ్తుంది. ఏం వెళ్తుంది అంటే ఏదన్నా న్యాయానికి వెళ్ళాలంటే వాళ్ళకి రెండుసార్లు తినిపించాలి, రెండుసార్లు దాయిపియాలి, ఖర్చులు పెట్టాలి, నాలుగు సార్లు పోయి కలవాలి అనేది ఒకటి మన సమాజం, మన పద్మశాలి సమాజం నుంచి ఫస్ట్ నుంచి అదొకటి మనకు ముద్ర పడిపోయింది. అలాంటి రాజీవ్ గాంధీ నగర్ లోపల అలాంటి ముద్రను చెరిపేయాలని మేము కంకణం కట్టుకొని ఈ సందుపట్ల సారు ఆధ్వర్యం లోపల చేయాలని ఖచ్చితంగా మేము దాన్ని నిరూపించి చూస్తాము. అలాంటి ఎలాంటి నిస్వార్థంగా తిని తాగకుండా పనిచేయాలని మాత్రం ఖచ్చితంగా మేము అనుకుంటున్నాం అందరి ఆధ్వర్యంతో. అదేవిధంగా ఒక్కటి ఎందుకంటే ఈ పెళ్లి లోపల సమాజపరంగా పోతారు, పౌతులు నింపుతారు. అక్కడ ఏ రకంగా మాత్రం రూపంగా పోతారు, మండపంలో కూర్చుంటారు, పౌతి రాస్తారు, పౌతి పౌతి పైసలు ఇస్తారు, అక్కడికి వెళ్ళి వస్తారు. కుల బాంధవులు వచ్చినట్టుగా తెలుస్తలేదు అక్కడ ఏదైతే. మేమేమనుకుంటున్నాం సార్ ఆధ్వర్యం లోపల సమాజపరంగా ప్రతి పెళ్లిలో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలని మేము కొత్తగా డిసైడ్ చేసుకున్నాం. సమాజపరంగా ఈ రోజు నుంచి రాజీవ్ నగర్ సమాజం తరపున ఏ పెళ్ళిలైనా సమాజపరంగా ఒకటి గిఫ్ట్ వెళ్తుంది. అది ఏమి అని చెప్పలేము. దాంట్లో ఐదు రూపాయలు ఉండొచ్చు, ఐదు వందలు ఉండొచ్చు, వంద రూపాయలు ఉండొచ్చు. సమాజపరంగా రాజీవ్ గాంధీ నగర్ బ్రాండ్ తోటి ఒకటి ప్రతి పెళ్ళికి ఆడపడిచే కానీ మగ అబ్బాయి కానీ సమాజపరంగా గిఫ్ట్ వెళ్తుంది తప్పనిసరిగా మేము దాన్ని డిసైడ్ చేసినాము. జై మార్కండేయ.